బసవనగుడి వంతు అమృత్ శూన్య ఫస్ట్ రైట్ అమృత్ చేతన్ చస్ట్ నంబర్ ట్వంటీ త్రీ బుడి వీళ్ళు అమృత్ సెకండ్ రైట్ బసవనగుడి సంజయ్ చెస్ట్ నంబర్ ట్వంటీ ఎయిట్ ైట్ రైట్ స్కూర్ అసారీ ఎరడు అమృత్ ఒందు సెకండ్ రైట్ అమృత్ రంగ చెస్ నంబర్ ఫోర్ స్కోర్ ఇదే బడి ఎరడు అమృత్ ఎరడు సమబలైడ్ బనబడి సెవెంటీ నైట్ నైట్ స్కోర్ బుడి ಅಮೃತ್ ಎರಡು ರೈಟ್ ಅಮೃತ್ ಟಿವಿ ಚೆಸ್ಟ್ ನಂಬರ್ ಅಂಕ ಬಸವನಗುಡಿ ಮೂರು ಅಮೃತ್ ಮೂರು ಸಮಬಲ ಫೋರ್ತ್ ರೈಟ್ ಶಶಾ ಚೆಸ್ಟ್ ನಂಬರ್ ಟ್ವೆಂಟಿ ಟೂ ಪರವಾಗಿ ಸ್ಕೋರ್ వసవిగుడి నాలుకు అమృత్మూరు ఫోర్త్ రైట్ అమృత్ చెస్ట్ చెస్టర్ పప్పల్ చేత ఈ రీతి ఇది బసనగుడి నాలుక అమృత్ సమబల త్రిప్ రై రాకేష్ నంబర్ ప్రదేశ్ బసనగుడి పర్వాలి 어떻게 가도록 벗어 버라 알아서 있게 어디리 나처럼 매치에 서도록 안카 이리 아므르 아이도 ಬಸವಗುಡಿ ನಾಲ್ಕು ಒಂದು ಆಗದ ಮುನ್ನಡೆ ಅಮೃತ ಲಾಸ್ಟ್ ಟೈಮ್ ಋತಿಕ್ ಚೆಸ್ಟ್ ನಂಬರ್ ತ್ರೀ ಅಮೃತ್ ಪರವಾಗಿ